కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం.
ఇక ఈ యాత్ర పేరు మహాభారతం. Thank you.
కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ.
గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
జరిగిందేదో మంచికే జరిగింది, జరుగుతున్నది మంచికే జరుగుతుంది, జరగబోయేది కూడా మంచికే జరుగుతుంది. నీవేమి పోగొట్టుకున్నావని విచారిస్తున్నావు? నీవేమి తెచ్చావని పోగొట్టుకుంటావు?
నువ్వు బాధలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో అని బోధిస్తున్నదే భగవద్గీత. అలాంటి గొప్ప అమృతమైన సారాన్ని మన స్కూల్లో ఈ జ్ఞాన సంపదను మీ తరానికి, మీ ముందు తరాలకు అ- అలాంటి జ్ఞాన సంపదను అంది అందిస్తున్న మన చైర్మన్ సార్కి మరొకసారి ధన్యవాదములు. హరే కృష్ణ.
శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
ఉండిపోదు, సంతోషం రాక తప్పదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా ఓర్చుకో.
గిరి నందిని నందిత మేధిని విశ్వ వినో.
న్యాసయోగః అత షష్ఠోऽధ్యాయः ఆత్మసంయమయోగః.
నైతత్త్వయ్యుపపద్యతే.
కృష్ణ, దయచేసి అందరూ భగవద్గీతను చదవండి.
అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోఽధ్యాయః సాంఖ్యయోగః. శ్రీభగవానువాచ క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం.